మహా వాళ్ళ అన్నయ్య ఆది చేసిన గొడవలో కన్నా తలకి దెబ్బ తగులుతుంది. ఇక వెంటనే మహా కన్నా దగ్గరికి వెళ్ళి దెబ్బ తగిలిందా, బ్యాండేజ్ తీసుకురండి అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. బ్యాండేజ్ వేసి నీళ్లు తాగు అంటూ ఇస్తుంది మహా కన్నాకి. ఏంటి పెద్ద హీరో అనుకుంటున్నావా, రౌడీలు మీద మీదకి వెళ్తున్నావు, చిన్న దెబ్బతో సరిపోయింది, లేదంటే అసలే వాళ్ళు డబ్బు కోసం ఏమైనా చేసే రౌడీలు. ఏది ఇటు చూడు, నొప్పిగా ఉందా అని మహా అడుగుతుంది. లేదు ఇప్పుడేం లేదు అని అంటాడు కన్నా. అందరికీ సారీ, నా వల్లే కదా ఇంత గొడవ అయింది అని అంటుంది మహా. అయ్యయ్యో ఇందులో నీ తప్పేం లేదమ్మా అని అంటాడు మాధవ. వచ్చింది మీ అన్నయ్య అమ్మా, నేను కండిషన్లో ఉంటే అందరినీ చంపి జైలుకి వెళ్ళేవాణ్ణి, నాకు జైలంటే భయం లేదు అంటూ నారాయణ చెప్తాడు. నేను ఇది ముందే ఊహించాను, మీరేం కంగారు పడకండి అని అంటాడు చక్రి. రియల్లీ సారీ అని మహా మళ్ళీ చెప్పేసరికి ఊరికే సారీలు చెప్తారెందుకు, ఇందుకేనా మా అన్నయ్యని పెళ్లి చేసుకున్నారా అని కన్నా అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు ఒంటరిగా గదిలో ఉన్న ప్రతాప్ జరిగిన విషయాన్ని తలుచుకుంటూ కుమిలిపోతాడు. అయిపోయింది, అంతా చేజారిపోయింది, ఇన్నేళ్లు గుండెల్లో పెట్టుకుని పెంచిన నన్ను కాదని వెళ్ళిపోయింది. రేపటి నుంచి బయటకు ఎలా వెళ్ళాలి, 10 మందిలో నేను ఎలా తిరగాలి, కమ్యూనిటీలో తలెత్తుకుని ఎలా బతకాలి, అసలు ఎందుకు బతకాలి, అవును జీవితాంతం ఈ అవమానాన్ని భరిస్తూ బతకడం నా వల్ల కాదు అంటూ పాయిజన్ తీసుకుని తాగేస్తాడు. ఇక బయట ఉన్న లలిత కంగారు పడుతుంది. మీ మావయ్య ఇంకా బయటికి రాలేదు, ఒంటరిగా అంతసేపు గదిలో ఉన్నారు అంటూ ఏవండి తలుపులు తీయండి అంటూ డోర్ కొడుతుంది. చివరికి అందరూ కలిసి డోర్ ఓపెన్ చేసి చూస్తే ప్రతాప్ మంచం మీద పడిపోయి ఉంటాడు. ఇక మరోవైపు స్నానం చేసి వస్తానంటూ మహా వెళ్తూ ఉండగా గడప తగిలి పడిపోబోతుంది. వెంటనే ఏమైంది ఏమైంది అంటూ అందరూ కంగారు పడతారు. హాస్పిటల్కి వెళ్దామంటూ హడావిడి చేస్తారు. నాకేం లారీ గుద్దలేదు, గడప తగిలింది అంతే. మా నాన్న కూడా ఇలాగే కాస్త తగిలినా తల్లడిల్లిపోతారు. ఎలా ఉన్నారో మా నాన్న, ఎంత బాధపడుతున్నారో అని మహా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అన్నయ్య ఏంటి బాత్రూంలో లైట్ వెలగడం లేదు అని చక్రి అడుగుతాడు. అయ్యో మర్చిపోయాం తేవడమని అనడంతో పర్వాలేదు టార్చ్ ఉంటే ఇవ్వండి అని మహా వెళ్తుంది. ఇక బల్బ్ కోసం కేశవ్ చక్రి గొడవ పడతారు. ఇంట్లో వదిన ఉందన్నయ్య, మీరు ఇలా గొడవ పడితే చండాలంగా ఉంటుందన్నయ్య, ఆగండి వదిన ఉందని మర్చిపోయారా అని కన్నా ఆపుతూ ఉంటాడు. మహా ఫ్రెష్ అయ్యి రాగానే తినడానికి రెడీ చేస్తారు. మహా కూర్చోవడానికి కుర్చీ వేస్తారు కన్నా. వద్దని కిందే కూర్చుంటుంది మహా. మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద తినే అలవాటు ఉన్నట్టుంది కదా అని మాధవ అడుగుతాడు. మహా ఏం చెప్పకుండా మీరు తిన్నారా అని అడుగుతుంది. నేను తర్వాత తింటానమ్మా, నువ్వు తిను అని అంటాడు. ఆయనకి పెట్టారా అని నారాయణ గురించి అడుగుతుంది. ఆయనకి నేను పెడతాను అని మాధవ అన్నం తీసుకుని వెళ్తాడు. వదిన మా అన్నయ్య చేసిన వంట ఎలా ఉంది అని కన్నా అడిగితే చాలా బాగుంది అని అంటుంది. ఇక తరువాత ఇప్పుడైనా రూమ్ చూడొచ్చా అని చక్రి అడిగితే కళ్ళు మూసి లోపలికి తీసుకుని వెళ్తారు. ఇంతకీ గదిని శోభనం గదిలా రెడీ చేస్తారు. అది చూసి చక్రి ఒక్కసారిగా షాక్ అవుతాడు.